సో గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ ఇప్పుడు కీలక జీవో రిలీజ్ చేయడం జరిగింది మైనార్టీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ తెలంగాణ మైనార్టీస్ రెసిడెన్షియల్ ఎడ్యుకేషన్ సొసైటీ పర్మిషన్ ఫర్ ఎంగేజింగ్ త్రీ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ ఎయిటీ ఎయిట్ వేరియస్ కేటగిరీస్ ఆఫ్ సర్వీసెస్ థర్టీ వన్ బేస్ అలాగే థర్టీ వన్ సర్వీసెస్ ఆన్ కాంట్రాక్ట్ అండ్ త్రీ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ ఫార్టీ సెవెన్ ఆన్ అవుట్సోర్సింగ్ బేసిస్ టు వర్క్ ఇన్ వేరియస్ స్కూల్స్ అండ్ ఇన్స్టిట్యూషన్స్ అండర్ ద అడ్మినిస్ట్రేటివ్ కంట్రోల్ ఆఫ్ ద సెక్రటరీ తెలంగాణ మైనార్టీస్ రెసిడెన్షియల్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ సొసైటీ సో ఫర్ వన్ ఇయర్ అని అయితే ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది సో దీనిపైన జివో నెంబర్ వన్ ఫోర్ త్రీ సెవెన్ అయితే సో రిలీజ్ అయితే చేయడం అయితే జరిగింది సో త్రీ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ ఎయిటీ ఎయిట్ వేరియస్ కేటగిరీస్ ఆఫ్ సర్వీసెస్ సో దీనిపైన కీలక సర్కులర్ అయితే రిలీజ్ అయితే చేయడం జరిగింది సో జివోనైతే రిలీజ్ అయితే చేయడం అయితే జరిగింది సో మంచి వార్త అయితే మనమైతే చెప్పుకోవచ్చు